ఈ తీర్మానం సంబంధించి అందరికీ ఇచ్చాము. ఎక్కువ నేను మా మాట్లాడను, చాలామంది పెద్దలు కూడా ఉన్నారు, వాళ్ళకు అవకాశం ఇవ్వాలి. వాళ్ళు ఎక్కువ మాట్లాడి ఈ తీర్మానాన్ని బలపరచాలనే ఉద్దేశంతో నేను రెండు మాటలు మాట్లాడి నేను ముగిస్తాను. ముఖ్యంగా మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం, ఇది రెండు వేల ఐదులో అప్పటి యూపీఏ ప్రభుత్వం, ఈ ఆ ప్రభుత్వం ఆనాడు కమ్యూనిస్టులు అరవై నాలుగు అరవై తొమ్మిది మంది ఎంపీలున్న ఉండి బయట నుండి యూపీఏ ప్రభుత్వానికి మద్దతు ఇచ్చినప్పుడు కమ్యూనిస్టు పార్టీలన్నీ ఈ గ్రామీణ ప్రాంతంలో పని హక్కు కల్పించే విధంగా ఒక చట్టం ఉండాలి. వలసలు వెళ్తా ఉన్నారు గ్రామీణ ప్రాంతంలో, అనేక పేదరికంతో అనుభవించి అనేకమైనటువంటి అంబలి కేంద్రాలు ఆనాడు తెలంగాణ వంటి రాష్ట్రాల్లో, ఉభయ తెలుగు రాష్ట్రాల్లో అంబలి కేంద్రాలు అనేక గ్రామాల్లో, తండాల్లో, గిరిజన గూడాల్లో అంబలి కేంద్రాలు ఏర్పాటు చేశాం. వలసలు తీవ్రంగా ఉండేవి. ఇటువంటి నేపథ్యంలో పోరాడి సాధించుకున్నటువంటి మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని ఇరవై సంవత్సరాల తరువాత బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ చట్టాన్ని క్రమంగా నిర్వీర్యం చేస్తూ చేస్తూ నిధులు తగ్గిస్తూ తగ్గిస్తూ గత పార్లమెంట్ సమావేశంలో ఈ చట్టాన్ని పూర్తిగా రద్దు చేసింది. రద్దు చేస్తూ మహాత్మా గాంధీ పేరు మీద ఉన్నటువంటి ఈ చట్టాన్ని రద్దు చేసి వికసిత్ భారత్ విబిజీ రామ్జీ అనే పేరు మీద కొత్త పథకాన్ని తీసుకొచ్చింది. అంటే గతంలో పని హక్కు మీద చట్టం తప్పనిసరిగా చట్టం ఉండేది, పని కల్పించాలని. ఇప్పుడు పని కల్పించాలని తప్పనిసరిగా చట్టం అనే చట్టాన్ని నిబంధనను తీసేసి దయాదాక్షిణ్యాల మీద ఈరోజు పథకంగా మార్చింది. ఎందుకు బీజేపీ ప్రభుత్వానికి ఇంత హడావిడిగా ఈ చట్టాన్ని మార్చాల్సి వస్తుంది అంటే, కార్పొరేట్లు, ఈ దేశంలో ఉన్నటువంటి కార్పొరేట్లు వ్యవసాయ రంగంలో పనులు కావాలని, కార్పొరేట్ రంగంలో కూలీలు అధికంగా కావాలని, నిరుద్యోగ సైన్యం ఎక్కువ కావాలని ఉద్దేశంతో వాళ్ళ డిమాండ్లకు వాళ్ళ డిమాండ్లకు తలొగ్గి ప్రభుత్వం ఈ చట్టాన్ని రద్దు చేసింది. ఈ చట్టం రద్దు చేయడమే కాదు, పూర్తిగా కూలీల్ని సంఖ్యను పెంచి కనీస వేతనాల్ని పూర్తిగా తగ్గించాలనే ఉద్దేశంతో ఈ చట్టాన్ని రద్దు చేసింది. ఇది అసలైన మహత్వం. ఇప్పుడు రోజుకి ఉపాధి హామీ చట్టం ఉండడం వలన గ్రామీణ ప్రాంతంలో ఒక రోజుకి మూడు వందల యాభై నుండి నాలుగు వందల రూపాయలు వ్యవసాయ రంగంలో కానీ ఇతరులు కానీ ఉపాధి హామీ చట్టం కనీస వేతనం ద్వారా ఇవ్వాల్సి ఉంటుంది. కానీ చట్టం రద్దయిన తర్వాత గ్రామీణ ప్రాంతంలో ఇప్పుడు అకస్మాత్తుగా నూట యాభై కనీస వేతనం పూర్తిగా నూట యాభై నుంచి రెండు వందల్లో పడిపోయింది. అంటే గ్రామీణ ప్రాంతంలో ధనవంతుల మీద ఆధారపడమని చెప్తా ఉంది. గ్రామీణ ప్రాంతంలో భూస్వాముల మీద ఆధారపడి వాళ్ళకు పనులు చేయాలి తప్ప ఈ ఉపాధి హామీ చట్టం ఉండడం వలన వ్యవసాయ రంగంలో ధనవంతులకి భూస్వాములకి పనులు దొరకడం, కూలీలు దొరకడం లేని దొరకడం లేదనే ఉద్దేశంతో ఈ చట్టం రద్దు చేశారు. ఏం చేశారు? నాలుగు ప్రధానమైన మార్పులు చేసింది. ఒకటి, పని హక్కుని పూర్తిగా చట్టం నుంచి తీసేయడం, దయాదాక్షిణ్యాలుగా మార్చడం. రెండు, గతంలో తొంభై శాతం నిధులు ఉపాధి హామీ చట్టానికి తొంభై శాతం నిధులు కేంద్ర ప్రభుత్వమే భరించేది. ఇప్పుడు ఏం చెప్తుంది? మేము తొంభై శాతం నిధులు ఇవ్వము, కేవలం అరవై శాతం నిధులు మాత్రమే ఇస్తాం, మిగిలిన నలభై శాతం నిధులు రాష్ట్రాలు భరించాలి అని చెప్తుంది. అంటే ఏం చెప్తుంది? ఏ అంటే అర్థం ఏంటి? మీరు ఇష్టం ఉంటే ఈ చట్టాన్ని అమలు చేసుకోండి, లేకపోతే మీ అవసరం లేదనుకుంటే మీరు బంద్ పెట్టుకోండి అని చెప్తుంది రాష్ట్రాలకి. ఉదాహరణకి తెల బల బలహీనమైన ఉన్న రాష్ట్రాలు, చిన్న రాష్ట్రాలు, ఆర్థిక ఇబ్బందులతో సతమవుతున్న అవుతున్న రాష్ట్రాలు మేము ఇంత నలభై శాతం నిధులు మేము భరించలేమని పథకాన్ని బంద్ పెడితే కోట్లాది మంది ఆయా రాష్ట్రాలు, కోట్లాది మంది ఉపాధి హామీ కూలీలు, ఉపాధి పనులు చేస్తున్నటువంటి ప్రజలు, పేద ప్రజలు, గిరిజనులు, దళితులు ముఖ్యంగా తీవ్రమైనటువంటి నష్టం జరిగే ప్రమాదం ఉంది. అందుకోసమే నలభై శా ఈ నలభై శాతం నిధులు అన్ని రాష్ట్రాల మీద నెట్టేసి మాకు సంబంధం లేదని చెప్తుంది. మరి రా దేశవ్యాప్తంగా జిఎస్టి పేరుతో ముక్కు పిండి వేల లక్షల కోట్ల రూపాయలు వసూలు చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. మొత్తం ఈ మొత్తం ఈ పథకానికి ఒక లక్ష ముప్పై వేల కోట్ల రూపాయలు అవుతుంది. ఒక లక్ష నూట ఇరవై ఐదు రోజులు పని కల్పించగలిగితే మహా అంటే ఒక లక్ష యాభై వేల కోట్ల రూపాయలు సరిపోతాయి. మరి ఒక లక్ష యాభై వేల కోట్ల రూపాయలు కూడా ఇవ్వలేని పరిస్థితి ఈరోజు బీజేపీ ప్రభుత్వం ఉంది. అంటే కార్పొరేట్లకేమో లక్షల కోట్ల రూపాయలు రాయితీలు ఇస్తుంది, పేద ప్రజలు కూలీలు మేము కష్టపడతాం, కూలీ చేసుకుంటాం, మాకు నిధులు ఇవ్వమంటే కేంద్ర ప్రభుత్వం మా దగ్గర మేము ఇవ్వమని చెప్తుంది. ఇది బీజేపీ నీతి. రెండో మార్పు ఏంది? మహాత్మా గాంధీని పేరును తొలగించడం. మరి మహాత్మా గాంధీ పేరును ఎందుకు తొలగించాల్సి వచ్చింది అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఆర్ఎస్ఎస్, విహెచ్పి, బజరంగ్ దళ్ ఈరోజు మహాత్మా గాంధీని ఆనాడు ఏదైతే గాడ్సే హత్య చేశారో వాళ్ళు వారసులు ఈరోజు బీజేపీ అధికారంలో ఉంది. వాళ్ళకి ఇష్టం లేదు మహాత్మా గాంధీ పేరు మీద ఈ పథకం ఉండడం. అందుకోసమే ఆ రోజు గాడ్సే ఏదైతే మహాత్మా గాంధీని హత్య చేశారో అదే వారసులు వీళ్ళు కాబట్టి, బీజేపీ కాబట్టి ఈ మహాత్మా గాంధీ పథకానికి ఆ పేరు ఉండడం ఇష్టం లేదు కాబట్టి తీసేశారు. అంటే గాంధీని మరోసారి బీజేపీ హత్య చేసిందనేది మేము చెప్పదలుచుకున్నాం. అంటే గాంధీని మరోసారి హత్య చేసింది బీజేపీ. ఇది ఇంత మహాత్మును జాతిపిత అని చెప్పుకుంటా దేశం మొత్తం కోట్లాది మంది అభిమానించే మహాత్మా గాంధీని అవమానపరుస్తున్నారంటే ఈ మనువాద భావజాలం బీజేపీ ఏ విధంగా ఈరోజు విష జ్వాలలు దేశంలో చేస్తుందో మనం అర్థం చేసుకోవచ్చు. మూడో మార్పు ఏం చెప్తుంది?
నోటిఫై చేసిన ప్రాంతాల్లోనే పని కల్పించాలి. ఇప్పుడు గతంలో చట్టం ఉంది కాబట్టి ఆటోమేటిక్గా ఫిబ్రవరి ఎండింగ్ నుంచే పనులు ప్రారంభిస్తారు. ఈ నెల ఈ నెల నుంచే పనులు ప్రారంభం అవుతాయి. గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి పనులు చూపించాలి. ఆటోమేటిక్గా మేట్లంతా ఆ విధంగా ప్రిపరేషన్లో ఉంటారు. ఇప్పుడేం చెప్తుంది కొత్త చట్టంలో, విబీజీ రామ్జీ చట్టంలో, నోటిఫై అధికారులు నోటిఫై చేస్తేనే పనులు కల్పించాలి. ఇది ఎక్కడ న్యాయం? అంటే అధికారులు ఎప్పుడు ఎప్పుడు నోటిఫై చేస్తారు? వాళ్ళ ఇష్ట ఇష్టం, అది మీకు సంబంధం లేదు. అధికారులు నోటిఫై చేస్తేనే మీరు పనులు చేయాలి. ఇది అంటే ఒక రకంగా ఉపాధి హామీ చట్టాన్ని సమాధి చేయడమే. ఇది నాలుగో మార్పు ఏం చెప్తుంది? వ్యవసాయ పనులున్న సీజన్లో అరవై రోజుల పాటు ఈ పనుల్ని నిషేధం విధిస్తుంది కొత్త చట్టంలో. వ్యవసాయ పనులున్న అరవై రోజులు పాటు, అంటే వ్యవసాయ సీజన్ ఉన్న సమయంలో అరవై రోజులు పనులు, ఉపాధి పనులు చూపించడానికి వీలు లేదు, నిషేధం విధిస్తుంది. అరవై రోజులు రెండు నెలల పాటు ఇప్పుడు మనకు ఉండేదే వ్యవసాయ ఎండాకాలంలో ఉపాధి హామీ పనులు చూపించాలి, వర్షాకాలంలో చూపించలేరు. ఇవి ఈ రెండు నెలల పాటు ఉపాధి హామీని నువ్వు అరవై రోజుల పాటు బంద్ పెడితే ఇంక ఉపాధి పనులు ఎక్కడ చూపించాలి? మళ్ళీ పైగా ఏం చెప్తుంది, నూట ఇరవై ఐదు రోజులు పని పనులు కల్పిస్తాం. ఒకవైపు నోటిఫికే నోటిఫై చేస్తేనే పనులు కల్పిస్తామంటున్నారు, రెండోది అరవై రోజులు ఆ అరవై రోజులు పని బంద్ పెడుతున్నారు. మరి నూట ఇరవై ఐదు రోజులు ఎక్కడ కల్పిస్తారు? వర్షాలు పడిన తర్వాత కల్పిస్తారా? అంటే ఇది మోసం, పచ్చి అబద్ధం. అంటే ఇటువంటి ప్రభావం ఈరోజు మొత్తం ఉపాధి హామీ చట్టంలో ఉన్నటువంటి లో అన్నిటినీ నిబంధనలన్నింటినీ తొలగించి కేవలం ఒక పథకంగా మార్చి ఈరోజు ఉపాధి హామీ చట్టాన్ని సమాధి చేసింది బీజేపీ ప్రభుత్వం అనేది మేము చెప్పదలుచుకున్నాం. ఇది తెలంగాణ వంటి రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాల్లో గిరిజనుల మీద తీవ్రమైనటువంటి, ఆదివాసీ గిరిజనుల మీద తీవ్రమైన ప్రభావం పడుతుంది. దాదాపు ఐదు లక్షల పైచీలకు జాబ్ కార్డులు గిరిజనులు ఉన్నారు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో. ఐదు లక్షల పైచీలకు జాబ్ కార్డులు. మరి ఐదు లక్షల అంటే ఎన్ని కుటుంబాలు ఈరోజు ఈ తీవ్రమైనటువంటి ప్రభావం. ఈ ఒకనాడు మనం చెప్పాం, ఈ ఉపాధి హామీ చట్టం లేని ముందు గిరిజనులు బొంబాయి, పూనా, ఎక్కడ హిమాచల్ ప్రదేశ్, అరుణాచల్ ప్రదేశ్, హిమా మొత్తం ఇతర రాష్ట్రాలు వలసలు వెళ్ళేది. ఉపాధి హామీ చట్టం వచ్చిన తర్వాత వలసలు ఆగాయని నివేదికలు ఉన్నాయి. అది వలసలే కాదు, జీవన ప్రమాణాలు, గిరిజనుల జీవన ప్రమాణాలు కూడా గ్రామీణ ప్రాంతాల్లో పేదలు, గిరిజనులు, దళితులు, ఈ పేదల ప్రమా జీవన ప్రమాణాలు కూడా పెరిగినాయని అనేక నివేదికలు చెప్తా ఉన్నది. ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం చట్టం రద్దు రద్దు చేసిన తర్వాత తిరిగి బొంబాయి, పూనాకు వలస వెళ్ళండి, మీరు బతుకు తెరువు కోసం పొట్ట చేత పట్టుకొని పట్టణాలకు వలస వెళ్ళమని ఈరోజు బీజేపీ చెప్తా ఉంది. అంటే లక్షల మంది గిరిజన కుటుంబాలు ఈరోజు పొట్ట చేత పట్టుకొని వలసలు వెళ్లే పరిస్థితి ఈరోజు బీజేపీ ప్రభుత్వం చెప్తా ఉంది. అందుకోసం ఈ తీవ్రమైనటువంటి గిరిజనుల మీద ప్రభావం పడే ఈ ఉపాధి హామీ చట్టాన్ని తిరిగి పునరుద్ధరించాలి, ఈ విబీజీ రామ్జీ చట్టాన్ని రద్దు చేయాలనే డిమాండ్తో రేపు ఫిబ్రవరి పన్నెండవ తేదీన అన్ని దళిత్ కార్మిక సంఘాలు, రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు, గిరిజన, దళిత అన్ని సామాజిక ప్రజా సంఘాలు, విద్యా సంఘాలు, యువజన సంఘాలు సమ్మె దేశవ్యాప్తంగా సార్వత్రిక సార్వత్రిక సమ్మెకు పిలిపించినాయి. ఆ సమ్మెలో మేము రౌండ్ టేబుల్ తరపున అన్ని గిరిజన సంఘాలకు కూడా మేము అప్పీల్ చేస్తున్నాం. ఫిబ్రవరి పన్నెండో తేదీన జరిగే జాతీయ సమ్మెలో గిరిజన సంఘాలు కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో పాల్గొంటాము, పాల్గొనాలని కూడా అన్ని సంఘాలకి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. రాబోయే కాలంలో ఉపాధి హామీ చట్టాన్ని రద్దుకు వ్యతిరేకంగా తండాల కేంద్రంగా పెద్ద ఎత్తున గిరిజనులను సమీకరించి పెద్ద ఎత్తున పోరాడతామని తెలియజేస్తూ ఈ తీర్మానం ప్రవేశపెట్టడానికి అవకాశం కల్పించినటువంటి అధ్యక్షుల వారికి, గిరిజన సంఘాల నాయకులకు, ప్రజా సంఘాల నాయకులకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సమావేశాన్ని నడపాల్సిందిగా అధ్యక్షుల వారికి కోరుతూ సెలవు.